ఆత్మహత్యల ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ విధానాలు.
నేతన్నల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికులను సిఐటియు, సిఐటియు. కార్మికుల సమస్యలను వెంటనే
కార్మికులకు ప్రభుత్వం అందించే పథకాలు. పవర్లూమ్ కార్మికులు రోజుకు 1000 రూపాయల వేతనం వచ్చే విధంగా ప్రభుత్వం కూలీ నిర్ణయం.
ప్రభుత్వం నివారించాలి, నివారించాలి.
నివారించాలి, నివారించాలి.
పవర్లూమ్ పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం, పవర్లూమ్ పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం వెంటనే చర్యలు. పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికులకు ఉపయోగపడే
ప్రభుత్వం నేరుగా పవర్లూమ్ కార్మికులకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వ పథకాలను. ఆత్మహత్యలు, పవర్లూమ్ కార్మికుల ఆత్మహత్యలు వైఖరి, ఆత్మహత్యలను, కూలీ 1000 రూపాయలు వచ్చే విధంగా ప్రభుత్వం కూలీ.
పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన 10% యారన్ సబ్సిడీని వెంటనే. ప్రభుత్వం పవర్లూమ్ కార్మికులకు నిరంతరం ఉపాధితో పాటు రోజుకు 1000 రూపాయల వేతనం.
సిరిసిల్ల ఉరిసిల్లగా మారుతా ఉన్నది. రోజుకొక్కరు చొప్పున పవర్లూమ్ కార్మికులు ఉరేసుకొని ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఈ ప్రభుత్వం నుంచి చలనం లేదు. మరి కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటే మరి కార్మికుల ఆత్మహత్యలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రభుత్వ అధికారులు, చేనేత జౌళి శాఖ అధికారులు దాన్ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. దీన్ని పూర్తిగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిన్నటి రోజు నేత కార్మికుడు ఆయన స్వయంగా పని లేదని, నాకు ఉపాధి లేక అప్పుల బాధతోటి ఆత్మహత్య చేసుకొని మరణ వాంగ్మూలం ఇచ్చినా కూడా దాన్ని కూడా ఇక్కడ ఉన్న ఏడీ గారు అది ఆత్మహత్య కాదు, పని లేక చావలేదు అనే రకంగా స్టేట్మెంట్ ఇవ్వడం ఆయన ఏ రకంగా ఆలోచిస్తారో ఈ రకంగా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఇక్కడ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇక్కడ పవర్లూమ్ కార్మికులు ఇంతమంది చనిపోతా ఉన్నా కూడా ప్రభుత్వం కార్మికులకు ఉపయోగపడే విధంగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మొన్న యారన్ డిపో ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. యారన్ డిపో తోటి కార్మికులకు వచ్చింది ఏంటి? దాంతో వాళ్ళకు కార్మికులు ఎలాంటి ప్రయోజనం జరిగే పరిస్థితి లేదు. మేము ఇక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఏ పథకం తీసుకొచ్చినా డైరెక్ట్గా పవర్లూమ్ కార్మికులకు, అనుబంధ రంగ కార్మికులకు ఉపయోగపడే విధంగా ఉండాలి. అదేవిధంగా నిజంగా మీరు పవర్లూమ్ కార్మికులు ఏదైనా చేయాలనుకుంటే వెంటనే పవర్లూమ్ కార్మికులకు సంబంధించిన వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే పూర్తి చేసి అందించి పవర్లూమ్ కార్మికులకు ప్రభుత్వ వస్త్రాలను ఇచ్చి వాటితో ఉత్పత్తి చేసి చేయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే ఏదైతే వస్త్రాలు ఉన్నాయో దానికి రోజుకు 1000 రూపాయల కూలీ వచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం కార్మికులను మళ్ళొక కార్మికుడు ఆత్మహత్య చేసుకోకుండా వెంటనే ఈరోజు అసెంబ్లీలో చర్చ పెట్టి మరి ఆ పౌర్లం కార్మికులకు సంబంధించినటువంటి పౌర్లం కార్మిక అనుబంధ రంగాల కార్మికులతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకున్న పూర్తి సమస్యలు పరిష్కరించాలని మేము సిఐటి పవర్లూమ్ వర్కర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే అవసరమైతే పవర్లూమ్ కార్మికులతోటి పెద్ద ఎత్తున హైదరాబాద్ చలో హైదరాబాద్ రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే మరి ప్రభుత్వం ఆలోచించాలి. 15-16 మంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చిన సంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఒక పక్క పెద్ద కార్ఖానాన్ని బంద్ పట్టే దానివల్ల కార్మికుల ఉపాధి లేదు. మరి ఏదో కొంత పని నడుస్తూ ఉంటే దానికి మరి ఇక్కడ ఉన్న చిన్న చిన్న యజమానుల దగ్గర పని నడుస్తూ ఉంటే వాళ్ళే పని చేసుకుంటా ఉన్నారు. ఎవరైనా కార్మికులు పోయి పని చేస్తా వాళ్ళకి తక్కువ కూలిచ్చి ఈ రకంగా శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. ఏ రకంగా చూసినా కూడా కార్మికులు అన్యాయానికి గురవుతూ ఉన్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న అధికారులను, ప్రజాప్రతినిధులు అందరినీ చేస్తున్నాం. ఏదైనా ఉంటే పవర్లు కార్మికులకు ఉపయోగపడే విధంగా పథకాలు తీసుకురావాలని సిఐటియుగా కోరుతా ఉన్నాం.
దేశానికి అన్నం పెట్టేది రైతన్న అయితే మనుషుల మానాలు కాపాడేది నేతన్న. అటువంటి నేతన్నలు నేడు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి సిరిసిల్లాలో నెలకొన్నది. మరి నిన్నటికి నిన్న దూసా గణేష్ అనే పౌర్లం కార్మికుడు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ రోజు నక్క శ్రీనివాస్ అనే నేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పటికే 15-16 మంది నేతలు ఈ సంవత్సర కాలంలో ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులతో కుటుంబాల్ని పోషించుకోలేక మనోస్తాపానికి గురై మరి నేల రాలుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏమో అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా కూడా ఇక్కడ కార్మికులకు అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పి అనేక పథకాలు తీసుకొస్తున్నామని గొప్పలు చెప్తుందే తప్ప ఇక్కడ కార్మికులకు, పౌరులు కార్మికులకు కావచ్చు, అనుబంధ రంగాల కార్మికులకు ఇప్పటి వరకు ఎలాంటి పథకం కూడా వర్తించినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం ఇక్కడ యారన్ బ్యాంక్ ఏర్పాటు చేసినామని చెప్పి గొప్పలు చెప్తా ఉంది. అదేవిధంగా చీరలు ఇస్తామని చెప్పి 4 నెలల నుంచి కూడా చెప్తుందే తప్ప ఇక్కడ కార్మికులకు నేరుగా ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి ఉంది. మరి యారన్ బ్యాంక్ ద్వారా ఇక్కడ కార్మికులకు ఎలాంటి లబ్ధి చేకూరుతుందని ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము. అదేవిధంగా చీరలకు సంబంధించి కూడా ఏ ప్రభుత్వ వస్త్రానికైనా సరే పౌర్లం కార్మికులకు, అనుబంధ రంగాల కార్మికులకు నేరుగా లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వ పరంగానే కూలీ నిర్ణయించడం ద్వారానే కార్మికులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలి. అదేవిధంగా ఇక్కడ నేతన్నల ఆత్మహత్యలు ఆగాలంటే పౌర్లం కార్మికులకు శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని పూర్తి చేసి కార్మికులను యజమాని చేసి ఈ ప్రభుత్వ ఆర్డర్లన్నీ కూడా కార్మికుల ద్వారానే ఉత్పత్తి చేస్తే నేరుగా కార్మికులకు లబ్ధి చేకూరుతుంది. అదేవిధంగా మరి 2023 సంవత్సరానికి సంబంధించిన యారన్ సబ్సిడీ డబ్బులు కార్మికులకు రావాల్సి ఉంది. అనేక కాలయాపన చేస్తూ ఉంది. ఆ యారన్ సబ్సిడీ డబ్బులు వస్తే కూడా కార్మికులకు కొంత వెసులుబాటు దొరుకుతుంది. మరి యజమానులకు సంబంధించినటువంటి కోట్ల బకాయిలు విడుదల చేసిన ప్రభుత్వము కేవలం 9 కోట్ల రూపాయలు కార్మికులకు ఎందుకు విడుదల చేయలేకపోతుందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ కార్మికులు కావచ్చు, కార్మిక సంఘాల నాయకులతో చర్చలు జరిపి నేరుగా కార్మికులకు ప్రయోజనం పొందే విధంగా విధి విధానాలు రూపొందిస్తేనే ఇక్కడ కార్మికులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి తక్షణ చర్యలు తీసుకొని ఇక్కడ నేతన్నల ఆత్మహత్యలను ఆపాలని, లేకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మరి నేతన్నల సమస్యలపై సిఐటియు పౌరులు అనుబంధ రంగాల కార్మికుల ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతా ఉంది.